శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అతడు నారదుని మాట వల్ల వాసుదేవుని పూజించుట యందు ఆసక్తుడయ్యెను. కుండుడు, గోలుడు మొదలగు వారి చేత ప్రసిద్ధమైన శాస్త్రం అతడు ప్రవర్తింపచేసెను. అతని పేరుతో ప్రసిద్ధమైనది, సాత్వతులకు శుభదాయకమైనది, కుండులు మొదలైన వారికి శుభం కలిగించు నది అగు శుభం కలిగించినది అగు గొప్ప శాస్త్రం వాడుకలోకి వచ్చింది. అతనికి సాత్వతుడను కుమారుడు కలిగెను. అతడు అన్ని శాస్త్రముల యందు నైపుణ్యము కలవాడు, పుణ్యమైన మహారాజతడు. అతని చేత ఆ శాస్త్రం ప్రవర్తింప చేయబడింది. సత్వగుణ సంపన్నులైన సాత్వతులను కుమారులుగా కౌసల్యయందు పొందెను. అంధకుడు, మహాభోజుడు, వృష్ణి, దేవాభృతుడు, విలువిద్య నేర్చిన వారిలో శ్రేష్ఠుడగు వాణ్ణి, జ్యేష్ఠుడైన భజమానుడను వాణ్ణి పొందెను. వారిలో దేవావృధుడను సమస్త గుణములతో కూడిన కుమారుడు నాకు కలగాలని తపస్సు చేసెను. అతనికి బభ్రువు అను పేరుతో ప్రసిద్ధుడైన పుణ్యశ్లోకుడకు రాజు పుట్టెను. ఆ బభ్రువు ధర్మాత్ముడు, అందంతో కూడినవాడు, తత్వజ్ఞానమందు ఆసక్తి కలవాడుగా ఉండెను. భజమానుని వలన దివ్యమైన సంపదను పొందిన కుమారులు జన్మించిరి. వారిలో నిమి, కృకర్ణుడు అను వారిద్దరు ముఖ్యులు, ప్రసిద్ధులుగా ఉండిరి. మహాభోజుని వంశంలో వైమాతృకులకు భోజులు పుట్టిరి. వృష్ణి వలన బలవంతుడగు సుమిత్రుడు, అనమిత్రుడు, తిమి అను వారు జన్మించిరి. అనమిత్రుని వలన నిఘ్నుడు జన్మించగా నిఘ్నునికి ఇద్దరు కుమారులు కలిగిరి. మహాభాగుడైన ప్రసేనుడు, ఉత్తముడైన సత్రాజిత్తు అనువారు ఆ ఇద్దరు కుమారులు. వృష్ణి కుమారుడైన అనమిత్రుని వలన సిని అనువాడు కనిష్ఠుడుగా జన్మించెను. సత్యమైన వాక్కులు కలవాడు, సత్యంతో కూడినవాడు అగు సత్యకుడు అతనికి కుమారుడుగా పుట్టెను. సాత్యకి, యుయుధానుడు అనువారు కూడా కలిగిరి. యుయుధానునికి అసంగుడని పుత్రుడు కలిగెను. అతనికి బుద్ధిమంతుడైన కొన్ని అను పుత్రుడు, అతనికి యుగంధరుడను కుమారుడు కలిగెను. అతనికి మాద్రి అను భార్య యందు వృష్ణి పుట్టెను. వృష్ణి వల్ల యదునందనుడు కలిగెను. వృష్ణికి స్వఫల్కుడు, చిత్రకుడు అని ఇద్దరు కుమారులు పుట్టిరి. వారిలో స్వఫల్కుడు కాశీరాజ పుత్రికను భార్యనుగా పొందెను. ఆమె యందు స్వఫల్కుడు అక్రూ అక్రూరుడని ధర్మస్వభావం గల కుమారులను ఇద్దరిని కనెను. ఉపమంగుడు, మంగుడు ఇంకను ఇతరులు చాలామంది కొడుకులు కలిగిరి. అక్రూరుని కుమారుడు దేవవంతుడని ప్రసిద్ధుడైన వాడు కలిగెను. ఉపదేవుడు అను దేవస్వభావం కలవాడు కూడా పుత్రునిగా జన్మించెను. వారిద్దరికీ విశ్వుడు, ప్రమాది అను కుమారులు కలిగిరి. చిత్రకునికి పృథువు, విప్రధువు, అశ్వగ్రీవుడు, సుబాహుడు, సుధాస్వక వేక్షకులు అనువారు పుత్రులుగా జన్మించిరి. అంధకుని పుత్రిక యందు నలుగురు కుమారులు పొందెను. వారు కుకురుడు, భజమానుడు, శమీకుడు, బలగర్వితుడు అనువారు. కుకురుని పుత్రుడు వృష్ణి అనువాడు. అతనికి కపోతరముడని ప్రసిద్ధుడు అయిన కుమారుడు కలిగెను. అతని కుమారుడు విలోమకుడు. ఆ విలోమకునికి తుంబురుని మిత్రుడు, పండితుడు అగు తమ్ముడు అను పుత్రుడు కలిగెను. ఆ తమ్మునికి ఆనక దుందుభి అను పేరుగల పుత్రుడు పుట్టెను.
ఆ అనకదుందుభి గోవర్ధన పర్వతాన్ని చేరుకొని చాలా దీర్ఘమైన తపస్సు చేసెను. అతనికి లోకాలకు ప్రభువైన బ్రహ్మదేవుడు వరమిచ్చెను. నీ వంశానికి నాశం లేని కీర్తి, గురువు కంటే ఎక్కువగా శ్రేష్టమైన జ్ఞానయోగము, కామరూపము కలిగి ఉండటం కూడా శ్రేష్ఠుడైన అతడు వరంగా పొంది సావధానుడై వృషభవాహనుడు దేవతల చేత పూజింపబడువాడును అగు శివుని తన గానంతో పూజించెను. గానంలో నిమగ్నమై ఉన్న అనకదుందుభికి భగవంతుడైన పార్వతీపతి దేవతల చేత కూడా పొందుటకు సఖ్యం కాని కన్యారత్నాన్ని ఇచ్చెను. శత్రునాశకుడైన ఆ రాజు ఆమెతో కలిసి చంచలమైన కన్నులు గల ఆమెకు శ్రేష్టతమమైన గాన విద్యాతత్వం ఉపదేశించెను. అతడు ఆమె యందు సుభుజుడను పేరుగల మంచి కుమారుని, సౌందర్య విలాసంతో కూడిన హ్రీమతి అను కన్యకను కూడా సంతానంగా పొందెను. తర్వాత వారి తల్లి కుమారునికి కూతురికి కూడా బాల్యదశలో సంగీత విద్యను చక్కగా శాస్త్ర పద్ధతి ప్రకారం నేర్పెను. ఆ కుమారుడు తండ్రి చేత ఉపనయనం చేయబడి వేదాలను విధానం ప్రకారం అధ్యయనం చేసి గంధర్వుల యొక్క మానస సంభవాగు కన్యను వివాహం చేసుకొనెను. ఆ సుభుజుడు ఆ గంధర్వపుత్రియకు భార్య ఎందు వీణావాదన మర్మం తెలిసిన వారు, సంగీత శాస్త్రమందు నైపుణ్యం గలవారు అగు ఐదుగురు మంచి పుత్రులను పొందెను. గానమందు నైపుణ్యం గల ఆ రాజు తన భార్యతో, కుమారులతో, మనుమలతో కూడా తన గాన విద్యతో త్రిపురాసుర సంహారకుడైన శివుని పూజించెను. సుందరమైన సమస్త అవయవాలు కలిగినది లక్ష్మీదేవి వలె విశాలమైన కన్నులు కలది అగు హ్రీమతి అను కన్యను సుబాహుడను పేరుగల గంధర్వుడు తీసుకుని తన పట్టణానికి వెళ్ళెను. మంచి తేజస్సు గల ఆ గంధర్వునికి ఆమె యందు సుషేణుడు, ధీరుడు, సుగ్రీవుడు, సుభోజుడు, నరవాహనుడు అని పేర్లు కలిగిన ఐదుగురు పుత్రులు కలిగిరి. తర్వాత చందనోదక దుందుభికి అభిజిత్తు అను కుమారుడు పుట్టెను. అభిజిత్తుకు పునర్వసు అనువాడు, అతనికి ఆహూకుడను వాడు పుత్రులుగా పుట్టిరి. ఆహూకునికి ఉగ్రసేనుడు, దేవకుడు అను కుమారులు పుట్టిరి. దేవకునికి దేవతలతో సమానులైన వీరులకు పుత్రులు జన్మించిరి. దేవవంతుడు, ఉపదేవుడు, సుదేవుడు, దేవరక్షితుడు అని ఆ పుత్రుల పేర్లు. వారి తోడ పుట్టిన స్త్రీలు ఏడుగురుండిరి. వారందరినీ వసుదేవునికి భార్యలుగా ఇచ్చెను. ఆ కన్యల పేరు వరుసగా ధృతదేవ, ఉపదేవ, దేవరక్షిత, శ్రీదేవ, శాంతిదేవ, సహదేవ, సు సువ్రత అగు దేవకి. వారందరిలో దేవకి శ్రేష్ఠురాలై ఉండెను. ఉగ్రసేనునికి న్యగ్రోధుడు, కంసుడు అను కుమారులు కలిగిరి. సుభూమి రాష్ట్రపాలుడు, తుష్టిమంతుడు, శంకువు అనువారు కూడా అతని కుమారులుగా పుట్టిరి. భజమానుని వలన ప్రసిద్ధుడైన విధూరడుతుడను పుత్రుడు జన్మించెను. అతనికి సూరసముడను వాడు, అతని వలన ప్రతిక్షత్రుడను వాడు కుమారులుగా జన్మించిరి. ప్రతిక్షత్రుని వల్ల స్వయంభోజుడను కుమారుడు, అతనికి శత్రువులను తప్పింపచే ధాత్రీకుడు జన్మించిరి. ఆ ధాత్రీకునికి కృతవర్మ, అతనికి సూరసేనుడు కుమారులుగా పుట్టిరి. ఆ సూరసేనుని పుత్రుడు వసుదేవుడు. అతడు ఎల్లప్పుడూ ధర్మమందు శ్రద్ధ కలిగి ఉండేవాడు.
వసుదేవుని వల్ల గొప్ప భుజములు కలిగిన లోకమునకు గురువైన నారాయణుడు దేవతల చేత ప్రార్థించబడి దేవకీదేవి యందు పుత్రుడుగా పుట్టెను. వసుదేవుని మరి ఒక భార్య శ్రేష్ఠురాలైన రోహిణి నాగలి ఆయుధంగా ధరించి సంకర్షణుడైన రాముడు పెద్ద కుమారునిగా ప్రసవించెను. ఆ వసుదేవుని కుమారుడైన కృష్ణుడే విశ్వం ఆత్మగా గల పరమాత్మ స్వరూపుడు. హలాయుధుడు సంకర్షణుడు అగు రాముడు స్వయంగా శ్రీ విష్ణు శయ్యారూపుడైన శేషుని అవతారమే. అతడే బలరాముడు. భృగుమహాముని శాపమను వ్యాజంతో మానవ శరీరాన్ని ధరించి లక్ష్మీపతి అగు నారాయణుడు దేవకీదేవి యందు రోహిణి యందు కూడా భూమిపై అవతరించెను. పార్వతీదేవి శరీరం నుండి పుట్టిన కౌశికి అనబడు యోగనిద్ర కూడా వాసుదేవుని ఆదేశం అనుసరించి యశోదకు పుత్రికగా జన్మించెను. ఓ మునీంద్రులారా, కృష్ణుని కంటే ముందు పుట్టిన వసుదేవుని కుమారులు ఎవరుండిరో వారందరినీ కంసుడు పూర్వమే చంపివేచెను. సుషేనుడు, భద్రసేనుడు, మహాబలుడు, వజ్రదంభుడు, భద్రసేనుడు, కీర్తిమంతుడు, పూజితుడు అను ఏడుగురు కృష్ణుని కంటే ముందు జన్మించిన కుమారులు. ఈ కుమారులందరూ కంసునిచే చంపబడగా రోహిణీదేవి వసుదేవుని వలన హలాయుధుడు లోకప్రభువగు రాముని పుత్రిగా పుత్రునిగా పొందెను. దేవతలకు మొదటి ఆత్మస్వరూపుడైన అచ్యుతుడైన రాముడు పుట్టిన తర్వాత దేవకీదేవి శ్రీవత్స చిహ్నంతో కూడిన వక్షం కల కృష్ణుని పుత్రునిగా కనెను. మంచి గుణములతో కూడిన రేవతి అను కన్య బలరామునికి భార్య అయ్యెను. ఆమె యందు బలరామునికి నిశితుడు, ఉల్ముఖుడు అను ఇద్దరు పుత్రులు కలిగిరి. దుష్టము కాని కర్మలు కల కృష్ణునికి పదనారు వేల మంది స్త్రీలు భార్యలుగా ఉండిరి. వారి యందతనికి వందల వేల కొలదిగా కుమారులు జన్మించిరి. చారుదేష్ణుడు, సుబాహుడు, చారువేషుడు, యశోధరుడు, చారుశ్రవుడు, చారుయశుడు, ప్రద్యుమ్నుడు మరియు సాంబుడను వారు కృష్ణునికి రుక్మిణీదేవి యందు గొప్ప బలపరాక్రమములు గల పుత్రులుగా ఉదయించిరి. ఈ కుమారులు తన పుత్రులందరిలో విశిష్టులైన వారుగా పరిగణించబడినారు. కృష్ణుని యందు రుక్మిణీదేవికి కలిగిన వీరులైన ఆ కుమారులను చూచి కృష్ణుని మరి ఒక భార్య స్వచ్ఛమైన నవ్వు కలిగిన జాంబవతి కృష్ణునితో, పద్మముల వంటి కన్నులు గల ఓ స్వామి, రాక్షస సంహారక, నీవు నాకు శ్రేష్టములైన గుణములు కలవాడు, దేవేంద్రునితో పోల్చదగినవాడు అగు కుమారును కన్ను అనుగ్రహించుము అని ప్రార్థించెను. విశ్వమునకు ప్రభువగు శ్రీకృష్ణుడు జాంబవతి మాటను విని శత్రువులను నిగ్రహింపగలవాడు, తపస్సులకు స్థానమైన వాడైనను స్వయంగా తపస్సు చేయుటకు ప్రారంభించెను. ఓ మునిసత్తములారా, దేవకి పుత్రుడైన ఆ కృష్ణుడు తీవ్రమైన గొప్ప తపస్సు చేసి శివుని సాక్షాత్కారం పొంది ఏ విధంగా కుమారుని పొందెనో మీరు తెలుసుకొనుడు. ఓం శాంతి శాంతి శాంతి.